విశాఖ కేజీహెచ్లో దారుణం జరిగింది. కేజీహెచ్ సూపరింటెండెంట్ కార్యాలయం సమీపంలో పసికందు మృతదేహం కలకలం రేపింది. కుళ్ళిన స్థితిలో పసికందు మృతదేహం లభ్యమైంది. మృతి చెందిన మూడు నాలుగు రోజులు అయ్యుండొచ్చని అనుమానిస్తున్నారు. ఓ కవర్లో చుట్టి పై అంతస్తు నుంచి గుర్తు తెలియని వ్యక్తులు కిందకు పడేశారు. శిశువు మృతదేహాన్ని మార్చురికి తరలించారు. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. విశాఖలో పసికందు మృతదేహంపై మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి చిరంజీవి అందిస్తారు.
విశాఖలోని కేజీహెచ్లో దారుణం చోటు చేసుకుంది. కేజీహెచ్ సూపరింటెండెంట్ ఆ ఆఫీస్కి సమీపంలోనే ఒక పసికందు మృతదేహం కలకలం రేపినటువంటి ఘటన ప్రస్తుతం ఇది అంతా చోటు చేసుకుంది. విశాఖ కేజీహెచ్లో ఈ సంఘటన ఈరోజు ఉదయం చోటు చేసుకుంది. అయితే ప్రస్తుతం సంఘటన స్థలం వద్ద ఉన్నాం. అది ఆ పూర్తిగా కుళ్ళిన స్థితిలో ఒక బేబీ, అది కూడా మగ శిశువుగా భావిస్తున్నారు. ప్రస్తుతానికి పసికందును వెంటనే ఇక్కడ ఉన్నటువంటి సిబ్బంది కేజీహెచ్ మార్చురీకి తరలించారు. అయితే పైన ఉన్నటువంటి ఆ ఫ్లోర్ నుండి ఎవరో ఒక బ్యాగ్లో చుట్టేసి దాన్ని కిందకి పడేసినట్టు కూడా తెలుస్తుంది. అయితే బేబీ చనిపోయి సుమారు మూడు నాలుగు రోజులు అయి ఉండొచ్చు. ఎందుకంటే పూర్తిగా దుర్వాసన వస్తుంది, కుళ్ళిన స్థితిలో కూడా చేరుకున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరి ఈ పసికందు మృతదేహం ఎలా వచ్చింది, ఎప్పుడు, ఎవరు, ఎక్కడ ఇది జరిగిందనేది కూడా తెలియాల్సి ఉంది. పైనుండి పడేశారు. ఇది కూడా మూడు రోజుల కిందట జరిగినటువంటి ఘటనగా భావిస్తున్నారు. ఈ మధ్యన ఈ మూడు నాలుగు రోజుల కిందట డెలివరీ అయినటువంటి ఎవరైతే ఆ మహిళ ఉన్నారో వాటికి సంబంధించి అన్ని వివరాలు కూడా సేకరిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఎవరైనా మిస్సింగ్ అయ్యారా అనేది కూడా చూస్తున్నారు. దీంతో పాటు ఘటనా స్థలం వద్ద అసలు ఎక్కడి నుంచి ఈ బాడీ వచ్చింది, ఎవరు తీసుకొచ్చి పడేశారు అనే కోణంలో కూడా పూర్తిగా దర్యాప్తు చేస్తున్నారు. ఈ ఘటన ప్రస్తుతం కలకలం రేపినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరోవైపు కేజీహెచ్ ఉన్నతాధికారులు కూడా ఈ ఘటన మీద చాలా సీరియస్ అయ్యారు. అయితే మరోవైపు సెక్యూరిటీ వైఫల్యం వల్ల ఇది జరిగి ఉండొచ్చు అని కూడా భావిస్తున్న పరిస్థితి. ఎందుకంటే పైన మనకు కనిపిస్తున్నటువంటి సన్సైడ్ ఏదైతే ఉందో అక్కడ ఈ బాడీ పడేసినటువంటి ఆనవాళ్ళు కూడా కనిపిస్తున్నాయి. అయితే మూడు రోజుల తర్వాత పక్షులు అక్కడికి వచ్చి దాన్ని ఆ తీసే క్రమంలో అది కింద పడి ఉండొచ్చు అని కూడా మరోవైపు ఇక్కడ భావిస్తున్నటువంటి పరిస్థితి మనం ప్రస్తుతం చూస్తున్నాం. మూడు రోజులు కుళ్ళిన స్థితిలో ఉన్నటువంటి బేబీ మృతదేహం ఇక్కడ లభించింది. ప్రస్తుతం చూస్తున్నాం. చుట్టుపక్కల ఉన్నటువంటి సీసీటీవీ ఫుటేజ్ అన్ని కూడా స్థలానికి పోలీసులు వచ్చి మొత్తం అంతా కూడా దర్యాప్తు చేస్తున్నారు. అసలు ఈ బేబీ మృతదేహం ఎక్కడి నుంచి ఎవరు తీసుకొచ్చారు, ఇది ఎప్పుడు జరిగింది అనే ఆ యాంగిల్లో కూడా వివరాలు సేకరిస్తున్నారు. అయితే సీసీటీవీ ఫుటేజ్ ఆ బ్యాక్ సైడ్ అదంతా ఇక్కడ ఎక్కడ కూడా సీసీటీవీ ఫుటేజ్ లేకపోవడంతో ప్రస్తుతం అంతా కూడా చెక్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. కెమెరామెన్ ప్రసాద్తో చిరంజీవి, NTV, విశాఖ.